జై గురుదత్త, జై కాళీ, జై శ్రీరామ్, జై హనుమాన్. అయోధ్య రామ మందిరము ఏదైతే ఇరవై రెండవ తారీఖు నాడు అభిజిత్ ముహూర్తంలో ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. చాలామంది తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో ఈ ముహూర్తం మంచిది కాదని ఏదో ఏదో ప్రశ్నలు, రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. నిజంగా ఒక భగవంతునికే ముహూర్తము, నా ఉద్దేశం అయితే ముహూర్తమే అవసరం లేదు. వాళ్ళు పరమాత్మ శక్తి స్వరూపులు, వాళ్ళు పరమాత్మ శక్తి స్వరూపులు. మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క అవతారమే రామావతారం. రామ అనే అంటేనే ఎంతో ఆనందము, శక్తి కలుగుతుంది. ఆంజనేయ స్వామి చేసినటువంటి శక్తి, చూపించినటువంటి భక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. దానికి ఉదాహరణ ఒకటే, పట్టాభిషేకము. శ్రీరాముల వారి పట్టాభిషేకంలో రాముల వారికి సీతమ్మ ఒక ఒక హారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్నటువంటి హనుమంతుడు ఆ యొక్క ప్రతి ఒక్క అది రత్నాన్ని తీసుకుంటూ కొరుక్కుంటూ చెవుకాడ పెట్టుకుంటాడు. ఆ అమ్మవారి కోపానికి వస్తుంది సీతమ్మవారు. ఏమి ఆంజనేయ, కోతి బుద్ధి పోనిచ్చుకోలేవు కదరా అంటది. ఎందుకమ్మా అంటే, నువ్వు ఏంది ఆ కొరికి, నేను ఇంత మంచి ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఆహారమును నీకు ఇస్తే నువ్వు కొరుక్కుంటూ పడేస్తావు దేని కొరకు నాయన? అమ్మ, రామనామము లేనటువంటిది నాకు ఏది అవసరం లేదు. రామనామం చాలా శక్తివంతమైనటువంటిది. ఇందులో రామనామం వినిపిస్తలేదు నాకు, మరి ఎక్కడున్నాడు రాముడు అని అడుగుతుంది. నాలో ఉన్నాడమ్మా అని చెప్పి ఛాతిని చీల్చి చూపిస్తాడు. అంటే భక్తి గొప్పదా దేవుడు గొప్పదా అంటే భక్తి గొప్పది. ఆ భక్తి అనేటువంటి దేంతో గొప్పతనం అవుతుందంటే నామస్మరణ విశిష్టత. రామ అనేటువంటి పదము, కృష్ణ అనేటువంటి పదము, అమ్మ అనేటువంటి పదాలలో ఉన్నటువంటి శక్తి ఎక్కడ కూడా దొరకదు. రా రామ అనేటువంటి పేరులో ఉన్నటువంటి శక్తి చాలా పెద్దది. తరతరాల నుంచి రామమంత్రం అనేటువంటిది చాలా శక్తివంతమైన మంత్రంగా రామబాణము కానీ రామ మంత్రము కానీ రామనామము యొక్క శక్తి గొప్పదని పెద్దలు ఎంతోమంది మన గురువులు తెలియజేశారు. కనుక ఎవరికి ఏ మంత్రం తెలిసినా తెలియకుండా శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లనన్నా ఇరవై రెండవ తారీఖు నాడు ఆ అభిజిత్ సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపల కనీసం నూట ఎనిమిది, వీలైతే వెయ్యి చేయవలసింది తెలియజేస్తూ అందరికి కూడా ఈ శ్రీరాముని యొక్క మన ఉత్సవానికి అందరు కూడా టీవీలలో చూడవలసింది తెలియజేస్తూ అందరికి శుభాకాంక్షలు. శ్రీరాముని యొక్క పాదపద్మములకు ప్రణవిల్లుతూ జై శ్రీరామ్.